కర్ణాటక రాష్ట్రంలో ఈరోజు తుది తీర్పు వచ్చే అవకాశం ఉంది. తనకు జీవిత ఖైదుగా విధించే అవకాశం ఉన్నప్పటికీ మాజీ ఎంపీ అక్కడ ఉన్నటువంటి మాజీ ఎంపీ తనకు చేసినటువంటి ఘటన, కేవలం మహిళ మీద అత్యాచారం చేసినటువంటి ఘటన Prajwal Revanna ను ఈరోజు తుది తీర్పు వెల్లడించే అవకాశం ఉన్నందున ప్రజలంతా కూడా అక్కడంతా కూడా శాంతి భద్రత పట్ల కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్యాన్స్ ఉద్రిక్త పట్ల కూడా పోలీసులంతా కూడా అభద్రత అక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి భద్రత కల్పించారు. అక్కడ ఉన్నటువంటి అభద్రత కారణంగా అక్కడ ఉన్నటువంటి పోలీసులంతా కూడా ఏకతాటిగా అక్కడ ఉన్న కూంబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా తను గతంలో ఆ ఒక మహిళ పైన అత్యాచారం చేసిన కేసులో అక్కడ ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి హాసన్ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ పరిధిలో తనపై కేసు నమోదవ్వడం, ఆ యొక్క కేసు విచారణలో ఉండగానే అక్కడ ఉన్నటువంటి ఎంపీ కావచ్చు, అక్కడ నుండి సర్వేచరులంతా కూడా కేసును తారుమారు చేసే విధంగా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఒక మహిళగా ఉన్నటువంటి ఆ యొక్క కేసులో, అత్యాచారం ఉన్నటువంటి కేసులో ఆ వీడియో కాస్త వైరల్ అవ్వడం, ఆ వైరల్ అవ్వడం కాస్త కేసును ఒక ఒక సుమోటోగా దాదాపు అక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, అక్కడ నుండి ఆ లాయర్స్ అంతా కూడా వీరిని ఎటువంటి శిక్ష అయినా పడాల్సిందిగా జీవిత ఖైదుకు వాళ్ళు ప్రయత్నించారు. ఆ యొక్క ఫలితం ఎట్టకేలకు ఫలించిందని చెప్పాలి. ముఖ్యంగా ఈయన మీద గతంలో దాదాపు నాలుగుకు పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయి. అక్కడ పెట్టి కేసులంతా కూడా తన మీద ఉండడం సర్వసాధారణం అని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్న పోలీస్ అంతా కూడా యొక్క బందోబస్తు ఉన్నప్పుడు మేము ఏం చేయలేకపోయాం, కానీ కోర్టు తన పని చేసుకుంటుంది కాబట్టి చట్టం ఎవరికి చుట్టం కాదంటూ కూడా తనపై కేసు నమోదు చేసి అక్కడ ఉన్న విచారణ జరిపి దాదాపు ఇరవై మూడు మందికి పైగా విచారణ సాక్షులు కావచ్చు, అక్కడ నుండి అభి అక్కడ నిజ సాక్షులు కావచ్చు, I witness అంతా కూడా సేకరించి ఈ యొక్క తీర్పును ఇప్పటికే రిజర్వ్ చేశారు. అంటే ఎప్పుడో వెల్లడించారు, కానీ ఈ యొక్క తీర్పును రిజర్వ్ చేసిన తర్వాత ఈరోజు తనకు తుది తీర్పు ఆ ప్రజాప్రతినిధుల కోర్టుకు సంబంధించినటువంటి కోర్టు ఉన్నత న్యాయస్థానం తనకు ఈరోజు జైలు ఖైదు చేసేటువంటి అవకాశం. అయితే ఈ యొక్క ముఖ్య కేసులో, ఈ యొక్క ముఖ్యమైనటువంటి కేసులో చాలా అవకాశాలు ఉన్నప్పటికీ తను ఏదైనా క్రిమినల్ చేశారు, తను ఒక క్రిమినల్, తను ఒక ఆ యొక్క పని చేశారంటే కూడా అనేక రకాలుగా ప్రూవ్ అయినప్పటికీ తనకు జీవిత ఖైదు వేయబోతుందా అంటే అవుననే చెప్తున్నారు అక్కడ ఉండే పోలీసులు కావచ్చు, అక్కడ ఉండే ఉన్నత అధికారులంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే వాళ్ళ యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి అంటే దాదాపు ఏదైతే రిజర్వ్ చేశారో ఈ యొక్క కేసు నిలబడదు, మా యొక్క మీద అలిగేషన్ చేశారంటూ పూర్వంలో తను ప్రెస్ మీట్లో కావచ్చు వారి అభిమానంతో చెప్పినప్పటికీ ఆ కేసును సంబంధించినటువంటి తూర్ తుది తీర్పు కేవలం రిజర్వ్ మాత్రమే చేశారు. ఆ యొక్క కేసు ఈరోజు వెలువడ అవుతుంది కాబట్టి తనకు జీవిత ఖైదు వేసే అవకాశం ఉంది కాబట్టి జీవిత ఖైదు వేయాలంటూ కూడా అక్కడంతా ఉన్నత అధికారులతో పాటు అక్కడ ఉన్నటువంటి కేసు సంబంధించినటువంటి ఆ అధికారులు కావచ్చు, లాయర్లు కావచ్చు, ఆ జడ్జిమెంట్ కావచ్చు, ఈయనకు తగిన బుద్ధి చెప్పాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ స్థానంలో ఉన్నటువంటి వారే ఈ రకంగా మహిళలపై అత్యాచారం చేసి మహిళను ఏడిపిస్తుంటే ఈ యొక్క సర్వ సభ్య సమాజం ఏమని మెసేజ్ చేస్తుంది? వాళ్ళకు ఓట్లేసినటువంటి ప్రజల మీద ఇటువంటి కక్షపూరితమైనటువంటి లైంగిక దాడి పడితే పాల్పడితే మాత్రం వారికి తగిన బుద్ధి చెప్పాలంటూ కూడా ఇప్పటికే ధర్మాసనం చేసేటువంటి ప్రయత్నం. అయితే ముఖ్యంగా ఏ లేడీస్కైనా కూడా రక్షణ కల్పించాల్సి కల్పించాల్సినటువంటి ఎంపీ కావచ్చు, ఎంపీలు కావచ్చు, అక్కడ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆ యొక్క భరోసా కల్పించాల్సిన వారే వారి మీద రివర్స్లో అత్యాచారం చేసేది ఏందంటూ కూడా అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఏ యొక్క రాష్ట్రాలు ఉన్నటువంటి అంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కూడా దీంట్లో కీలక పాత్ర పోషించింది. ఈయనకు ఖచ్చితంగా శిక్ష పడాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఆ యొక్క మహిళపై జరిగినటువంటి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.